టీమిండియా ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా ఆరు వికెట్ల తేడాతో గెలిచింది. ఇక ఇంతకుముందు టాస్ గెలిచిన టీమిండియా ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. ఇక ముందుగా బ్యాటింగ్ వచ్చిన ఆఫ్ఘనిస్తాన్ నూట యాభై ఎనిమిది పరుగులకు ఐదు వికెట్లు కోల్పోయింది. ఆఫ్ఘనిస్తాన్లో మొహమ్మద్ నబీ ఇరవై ఏడు బంతుల్లో రెండు ఫోర్లు, మూడు సిక్స్లు కొట్టి నలభై రెండు పరుగులు సాధించాడు. ఇక మిగతా వారు ఎవరు అంతగా చెప్పుకోదగ్గ ప్రదర్శన అయితే చేయలేకపోయారు. ఇక నూట యాభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా పదిహేడు పాయింట్ నాలుగు ఓవర్లోనే నూట యాభై తొమ్మిది పరుగులు సాధించి ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఇక ఈ మ్యాచ్ గెలవడానికి కారణం శివమ్ దూబే, జితేష్ శర్మ ఇద్దరు కీలకమైన సమయంలో బ్యాటింగ్ వచ్చి మ్యాచ్ని గెలిపించారు. ఈ మ్యాచ్లో శివమ్ దూబే నలభై బంతుల్లో ఐదు ఫోర్లు, రెండు సిక్స్లు కొట్టి అరవై పరుగులు సాధించి మ్యాచ్ ఫినిషింగ్ చేశాడు. అలాగే బౌలింగ్లో రెండు ఓవర్లు వేసి తొమ్మిది పరుగులు ఇచ్చి ఒక వికెట్ అయితే సాధించాడు. ఇక అలాగే వికెట్ కీపర్ కమ్ బ్యాటర్ అయిన జితేష్ శర్మ కూడా ఇరవై బంతుల్లో ఐదు ఫోర్లు కొట్టి ముప్పై ఒక్క పరుగులు సాధించాడు. ఈ మ్యాచ్లో సంజుని కాదని జితేష్ని తీసుకున్నందుకు న్యాయం చేశాడని అభిమానులు తెలుపుతున్నారు. ఈ మ్యాచ్లో మా టీం చేసిన మిస్ ఫీల్డింగ్ వల్లే ఈ మ్యాచ్ టీమిండియా గెలిచిందని ఆ టీం కెప్టెన్ ఇబ్రహీం జడ్రాన్ తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.